హాయ్ యూట్యూబ్ viewers, Jeeva health టిప్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి బొప్పాయి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. బొప్పాయి నిజంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దీనిలో సి విటమిన్, ఇతర ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. సో అందుకే ప్రతి ఒక్కరూ నిరభ్యంతరంగా నిస్సంకోచంగా ఈ బొప్పాయి తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. అదేవిధంగా లో షుగర్ ఉన్నవారు కూడా ఇది షుగర్ లెవెల్ను సమాన స్థాయిలో ఉంచుతుంది అన్నమాట ఈ బొప్పాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బొప్పాయి తినడం వల్ల చాలా చాలా ఆరోగ్యాలు ఉంటాయని నమ్మాల్సిన విషయం. బొప్పాయి తినడం చాలా మంచిది, అయితే మితంగా తినాలి. అతిగా ఏది తిన్నా కానీ ప్రమాదమే అని తెలుసుకోవాలి. ముఖ్యంగా కొంతమందికి షుగర్ ఉంటుంది. ఆ షుగర్ వాళ్ళు కొంచెం లిమిట్గా తింటే ఏం కాదు. బొప్పాయి మామూలు పల్లెటూరులో ప్రతి పెరట్లో కూడా ఈ బొప్పాయి చెట్లు ఉంటాయి. అక్కడ మనకు బొప్పాయిలకు కొదవే ఉండదు. ఇంకా మామూలు పట్టణాల్లో చూస్తూ ఉంటాం రకరకాల బొప్పాయిలు వచ్చేసేప్పుడు రెడ్ ఉంటాయి, మామూలు తెలుపు మనం మామూలు సాధారణంగా ఉంటాయి. ఎందుకు ఎక్కువ తినకూడదు, లిమిట్ ఎందుకు తినాలి? కొంతమంది శ్వాస సంబంధించిన అస్తమా, అలర్జీ వంటి కొన్ని జబ్బులతో బాధపడుతుంటారు. అలాంటి వారు కొంచెం బొప్పాయి తక్కువ తినడమే మంచిది. ఎక్కువ తింటే అనారోగ్యము కలుగుతుంది అన్నమాట, అనారోగ్యం కలుగుతుంది. వెర్రి కణాల సంఖ్య తక్కువ ఉంటుంది. ఇలాంటి వెర్రి కణాల సంఖ్య తక్కువ ఉన్న వాళ్ళు ఈ బొప్పాయి పండు తీసుకోవడమే చాలా మంచిది. ఆ వెర్రి కణాల సంఖ్య తక్కువ ఉన్న బాధపడే వాళ్ళు ఈ బొప్పాయి పండు తీసుకోకపోవడమే మంచిది అనమాట. ఇలాంటి జబ్బులు ఏదైనా ఉన్న వాళ్ళు. సో ఏదైనా సరే లిమిట్లో తీసుకుంటే ఏమీ కాదండి. అది మనము లిమిట్స్ తప్పి తీసుకుంటేనే ఏదైనా ప్రమాదం అనమాట. పండ్లు ఏవి తీసుకుంటే ఏం పర్వాలేదు, ఏం కాదు. అంటే అదే విధంగా అదే పనిగా మనం ఏది ఎక్కువగా తీసుకోకూడదు అనేది షుగర్ లెవెల్స్ను పరిమితికి తక్కువ చేస్తుంది అనమాట. షుగర్ లెవెల్స్ను బాగా తగ్గించేస్తుంది. అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు, అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఇది తింటే ఇంకా షుగర్ పెరుగుతుంది అనుకుంటారు, కానీ తప్పనమాట. షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, షుగర్ తగ్గిస్తుంది అనమాట. అదేవిధంగా షుగర్ లెవెల్స్ను అతిగా తగ్గించడం వల్ల, ఈ బొప్పాయి పండు అతిగా తీసుకోవడం వల్ల ఈ షుగర్ లెవెల్స్ పూర్తి తగ్గిపోయి మనిషి ప్రమాదాన్ని పడే అవకాశం ఉంది. అలాంటి వారు ఈ బొప్పాయి పండు తినకపోవడమే మంచిది, తినకపోవడమే మంచిదండి. లైట్గా తీసుకుంటే ఏం కాదండి. అదేవిధంగా ఎక్కువ ఎక్కువ మోతాదు తీసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. బొప్పాయి తినడం వల్ల మనకు కొన్ని లాభాలు ఉంటాయి, కానీ లాభాల కన్నా నష్టాలు తక్కువ ఉంటాయి. సో బొప్పాయి ప్రతి ఒక్కరు మన పల్లెటూరులో చాలా మంది బొప్పాయి వేసి ఉంటారు. వాటిని అన్నింటినీ మనం టౌన్లో కూడా తినచ్చు. చిన్న చిన్న కాయలు బాగా ఎంతో టేస్ట్గా ఉంటాయి, రుచిగా. బొప్పాయి తినడం వల్ల ఇక డాక్టర్ల పనే ఉండదు. ఆ రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ పెడుతుంది. అదేవిధంగా ఆ రక్తం స్థాయిని కూడా పెంచుతుంది అన్నమాట, సమాన స్థాయిలో ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా బొప్పాయి తిని ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. అరటి పండ్లు ఏవైనా సరే సమాన స్థాయిలో తీసుకుంటే ఏం కాదు. ఏవైనా ఎక్కువ మోతాదు తీసుకోవాలన్నమాట మన ఆరోగ్యానికి సంబంధించి. సో ఇంకా నా Jeeva health tips, Jeeva health talks సంబంధించి ఇంకా మరిన్ని వీడియోలు నేను మీకు మీ ముందు ఉంచుతాను. సో మీరు గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆరోగ్యం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ప్రతి ఒక్కరికి కూడా. చాలామంది యూట్యూబ్లో